హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య సోషల్ మీడియాలో ఫ్యాన్స్ వార్ అనేది ఎంతలా ఎక్కువైందంటే మన తెలుగు హీరోల్ని వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా ఎత్తేంత వరకు ఇంత దారుణంగా ఆ సోషల్ మీడియాలో వాళ్ళు కామెంట్లు పెడుతున్నామంటే అసలు ఒక హీరో మీద అభిమానం అనేది ఉండొచ్చు. అది ఎంతవరకు ఉండాలంటే ఆ హీరోని అభిమానించండి, ప్రేమించండి. ఆ హీరో సినిమా ఏమైనా వస్తే ఒకటికి నాలుగైదు సార్లు సినిమా అంటే మీకు అభిమానం ఉంది కాబట్టి ఒకటికి నాలుగైదు సార్లు ఆ సినిమాని చూడండి. ఒకవేళ అది బ్లాక్ బస్టర్ హిట్ అయినా, హిట్ అయినా, యావరేజ్ అయినా, లేకపోతే ఫ్లాప్ అయినా సరే మీకు అభిమానం అనేది ఉంది కాబట్టి ఆ సినిమా చూడండి, ఆ సినిమా గురించి మంచి చెప్పండి. ఒకవేళ ఆ హీరో పైన ఇంకా అభిమానం అనేది ఎక్కువ ఉన్నట్లయితే ఆ హీరో పుట్టినరోజు ఏమైనా వస్తే మీరు సేవా కార్యక్రమాలు చేయండి, తప్పేం లేదు. ఎందుకంటే మీకున్న అభిమానం అసంటిది, దానికి ఎవరు కూడా కాదనరు. కానీ సోషల్ మీడియాలో వాళ్ళ సాంగ్ ఏమన్నా ప్రోమో రిలీజ్ అయినా, లేకపోతే గ్లిమ్స్ రిలీజ్ అయినా, లేకపోతే ట్రైలర్ రిలీజ్ అయినా, లేకపోతే సినిమా రిలీజ్ అయినా సరే వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకండి? నాకు తెలియక అడుగుతున్నా, వాళ్ళ పర్సనల్ విషయాలు ఎందుకు? వాళ్ళు బూతులు తిట్టడాలు ఎందుకు? ఆ హీరో అసంటోడు, ఈ హీరో ఇసంటోడు, వాళ్ళ వయసు గురించి ఎందుకు? వాళ్ళు సినిమా హీరోలు, మనల్ని ఎంటర్టైన్మెంట్ చేసేవాళ్ళు, మనల్ని ఆనందపరిచేవాళ్ళు. వాళ్ళు ఆ వయసులో కూడా సినిమాలు చేస్తున్నారంటే వాళ్ళకి మనం ఏదైనా సరే మర్యాద అనేది ఇవ్వాలి. ఎందుకంటే మన అభిమాన హీరో అయినా సరే, వేరే హీరో అయినా సరే వాళ్ళకు వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం ఏంటండి నాకు తెలియకడుతున్నా. మన చిరంజీవి గారి సాంగ్ ఒకటి రిలీజ్ అయింది, ఏదో మిసాల పిల్ల మిసాల పిల్ల అని. ఆ కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూసిన తర్వాత చిరంజీవి గారి మీద ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా పడితే అట్లా బాలకృష్ణ గారి ఫ్యాన్స్, అసలు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయినా, చిరంజీవి గారి ఫ్యాన్స్ అయినా, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయినా, మన హీరోలు ఎవరు ఫ్యాన్స్ అయినా కానీ మన హీరో గురించి గొప్ప చెప్పండి. మన హీరో గురించి ఏదన్నా మాట్లాడంటే అతని గురించి మాట్లాడండి, గొప్పగా మాట్లాడండి. అంతేగాని ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్, అటు మన బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఒకరికి ఒకరు వారు పెట్టుకోవటం ఎందుకు? ఒకరు ఒకరు తిట్టుకోవటం ఎందుకు? దాంట్లో మనం సాధించేది ఏంటి? మనం ఒకవేళ చిరంజీవి గారిని ఏమన్నా కామెంట్ ద్వారా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడామనుకోండి, ఆయనకి పరకపడేది ఏమన్నా ఉందా? ఒకవేళ బాలకృష్ణ గారిని ఏమన్నా మనం మాట్లాడామనుకోండి ఇష్టం వచ్చినట్టుగా, ఆయనకైనా పరకపడేది ఏమన్నా ఉందా? ఎవరికి ఏం పరకపడదు. కానీ మనకు మనం వారు పెట్టుకోవటం, మనకు మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకోవటం, మా హీరో గొప్ప, మా హీరో గొప్ప, ఓకే మన హీరోలు అందరూ గొప్పే, మన హీరోలు మనకు గొప్ప అవ్వచ్చు, కానీ వేరే హీరోలను మనం తిట్టడం అనేది ఇది కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్ కావచ్చు, ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కావచ్చు, ఏ ఫ్యాన్స్ అయినా కానీ మన హీరోల గురించి మనం గొప్ప చెప్పుకోండి. మన హీరోల సినిమాలు ఏమైనా వస్తే ఒకటికి 10 సార్లు చూడండి మన హీరోలు అనుకోని. అంతేగాని ఒక హీరోని కించపరిచినట్టు మాట్లాడటం, ఒక హీరోని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వాళ్ళ పర్సనల్ విషయాలు ఎత్తడం. ఈ మధ్యకాలంలో నేను చూశాను, చిరంజీవి గారు ఫోటో పెట్టారు, చిరంజీవి గారు ఫోటో పెట్టేసి ఈ చేతిలో ఒక బ్రష్ పెట్టారు, ఈ చేతిలో ఒక మన ఏదో మన బాత్రూంలో కడిగే మన బాటిల్ ఒకటి పెట్టారు. ఎందుకని అట్లా? ఏ లాభం వస్తుంది? ఇష్టం వచ్చినట్టు తిట్టడం ఏంటి? ఏమన్నా లాభం ఏమైనా ఉందా? ఈ మధ్యకాలంలో అఖండ 2 మన గ్లీమ్స్ ఒకటి రిలీజ్ చేశారు బాలకృష్ణ గారిది.
బాలకృష్ణ గారేంటి ఎంతలా ఉండు, బాలకృష్ణ గారేంటి ఆయన అతని గడ్డం ఏంటి, త్రిశూలం పట్టుకొని వేసి మెడ మీద తిప్పడం ఏంటి, ఆ త్రిశూలం మెడ మీద తిప్పుతా ఉంటే ఇటు పక్క రౌడీలు అటు పక్క రౌడీలు రక్తపాతం ఏంటి, అతనికి వయసు తగ్గట్టు సినిమాలు చేయొచ్చు కదా అని చిరంజీవి గారి ఫ్యాన్స్. సరే, ట్రోల్స్ అనేది చేయొచ్చులే కానీ అది ఎంతవరకు ఉండాలంటే పర్సనల్ విషయాలు ఎత్తేంత వరకు ఉండకూడదండి. నేను కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూస్తూ ఉంటాను. ఒకసారి కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూసిన తర్వాత ఇటు చిరంజీవి గారిని పట్టుకొని బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. అట్లాగే బాలకృష్ణ గారి అన్న ట్రైలరు గ్లిమ్స్ రిలీజ్ అయిన తర్వాత ఇంతకుముందు చాలాసార్లు కూడా ఆ కామెంట్ బాక్స్లోకి వెళ్ళి చూసిన తర్వాత ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్ వీళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం. అసలు మనకి ఏమి లాభం ఉంటుంది వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే? అసలు వాళ్ళు వాళ్ళు మంచిగా ఉంటారు. వాళ్ళు వాళ్ళు ఏదన్నా ఫంక్షన్లో కావచ్చు, ఈవెంట్లో కావచ్చు, ఎక్కడన్నా కలిసిన తర్వాత వాళ్ళు ఎంత చక్కగా మాట్లాడుకుంటారంటే అలాంటి వాళ్ళకు ఈర్ష్య పుట్టేటట్టుగా వాళ్ళు ఉంటారనమాట. అంత చక్కగా వాళ్ళు ఉండేటప్పుడు అసలు వాళ్ళ గురించి మనకెందుకు పోట్లాట, వాళ్ళ గురించి మనకెందుకు ఈ ఆరాటం? ఫ్యాన్స్ అనేది ఎలా ఉండాలంటే నీ అభిమాన హీరో, ఆ హీరో గురించి గొప్ప చెప్పండి, ఆ హీరోని ఒకటికి 10 సార్లు మెచ్చుకునేటట్టు మాట్లాడండి. అంతేగాని నీ హీరోని మెచ్చుకో, నీ హీరోని మెచ్చుకుంటూ ఒకటికి 10 సార్లు అనేది నీ హీరోని మెచ్చుకుంటూ కామెంట్ పెట్టు. చిరంజీవి గారిని పట్టుకొని బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మాట్లాడటం, బాలకృష్ణ గారిని పట్టుకొని చిరంజీవి గారిని మాట్లాడటం. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఏ ఫ్యాన్స్ అయినా కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన హీరో గురించి మనం మాట్లాడదాం, మన హీరో గురించి మనం గొప్ప చెప్పుకుందాం. ఒకవేళ ఆ సినిమా రిలీజ్ అయిందనుకోండి, ఆ సినిమాను ఒకటికి 10 సార్లు చూద్దాం. ఒకవేళ మన హీరో సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయిందనుకోండి, ఆనందపడండి, దానిలో తప్పేం లేదు. ఎందుకంటే మన హీరో కాబట్టి మన హీరో సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది, కొన్ని వందల కోట్ల కలెక్షన్ చేసింది, ఇండస్ట్రీ హిట్ అయిందని చెప్పేసి మీరు ఆనందపడండి. అంతేగాని బాలకృష్ణ గారు పట్టుకొని చిరంజీవి గారి ఫ్యాన్స్, చిరంజీవి గారిని పట్టుకొని బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఇవనేది కొద్దిగా తగ్గించుకుంటే మంచిది. ఒక మాట చెప్తున్నా, ఈ హీరోలు ఎవరైనా కానీ మన ఆనందం కోసం వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ ఏదైనా ఈవెంట్ జరుగుతూ ఉంటే ఆ ఈవెంట్లో నా ఫ్యాన్స్ నా ప్రాణం, అభిమానులు లేకపోతే మేము లేనేలేము, అభిమానులు దేవుళ్ళు లాంటి వాళ్ళు, మీరుంటేనే మేము ఉంటాం, మీరు చూస్తేనే మేము మా సినిమాలు హిట్ అవుతూ ఉంటాయి. అభిమానుల్ని ఆ హీరోలు మెచ్చుకునేటట్టు మాట్లాడతారు. అది చిరంజీవి గారే కావచ్చు, బాలకృష్ణ గారే కావచ్చు, పవన్ కళ్యాణ్ గారే కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, ఎవరైనా సరే మెచ్చుకునేటట్టు మాట్లాడతారు. మనం ఏంటి ఎంబటే వాళ్ళ మాటలకు రక్తం అనేది ఉరకలేస్తుంది అనమాట. ఓ నా గురించే మాట్లాడుతున్నావు, నా గురించే మాట్లాడుతున్నావు, మా ఫ్యాన్స్ గురించి మాట్లాడుతున్నావు, వాళ్ళు మాట్లాడిన మాటలకు ఎక్కడ లేని ఆనందం వస్తుంది అనమాట. మామూలు ఆనందం కాదు, ఈలలు గోలలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఎంజాయ్ చేస్తూ ఉంటాం. కానీ అది ఎంతవరకు ఉంటుందంటే వాళ్ళకి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ గురించే ఆలోచిస్తారు కానీ మన గురించి ఎవరు ఆలోచించరు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆలోచించేది ఏం తెలుసా? వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, వాళ్ళ భార్యాభర్తల గురించి, వాళ్ళ బంధువుల గురించి, వాళ్ళ అక్కచెల్లెల గురించి, వాళ్ళ తమ్ముళ్ళ గురించి, వాళ్ళ అన్నల గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి మాత్రమే ఆలోచిస్తారు. అసలు నాకు తెలియగలుగుతున్నా, ఇప్పుడు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, సరే మీరు తిట్టుకున్నా పర్లేదు కానీ ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, మనకి ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే మన అన్నలకే కావచ్చు, అక్కలకే కావచ్చు, తల్లిదండ్రులకే కావచ్చు, ఎవరికైనా సరే ఒకవేళ ఆరోగ్యపరంగా ఏమైనా ఇబ్బంది అయిందనుకోండి, నేను అభిమానించే హీరో ఉన్నాడు, అతని సినిమాలు నేను ఒకటికి 10 సార్లు చూస్తూ ఉంటా. ఇప్పుడు అతని సినిమాలు ఎన్ని సినిమాలు అయితే రిలీజ్ అయినాయో అన్ని సినిమాలు కూడా ఏ సినిమా కూడా నేను మిస్ అవ్వకుండా చూసా. అతని సినిమాలకు నేను బ్యానర్లు కట్టా, అతని సినిమాలు వచ్చినప్పుడల్లా నేను కాగితాలు ఎగరేసా, ఈలలేసా, గోల చేశా. నా హీరో సినిమా బాగుందని నేను అందరికీ చెప్పుకుంటున్నా, నా హీరో గొప్పతనం చెప్పా, నా హీరో ఇలా డ్యాన్స్ చేస్తారని చెప్పా, నా హీరో ఇలా ఫైట్ చేస్తారని చెప్పా. నేను అభిమానించే హీరో అతని సినిమా ఏ సినిమా రిలీజ్ అయినా కానీ 1కి 100 సార్లు చూశానని చెప్పేసి నువ్వు అనుకున్నావు కదా, అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడగలవా? నీ కుటుంబ సభ్యులకి ఏమైనా ఇబ్బంది అయినప్పుడు ఆ ఇబ్బందిని సాల్వ్ చేయమని చెప్పేసి నువ్వు అడగలవా? అసలు ఆ గేటు దగ్గర కూడా రానిరు ఆ సెక్యూరిటీ. మనకెందుకు మరి ఇసంటి ఆరాటం? ఒక హీరోని అనాల్సిన అవసరం ఏముంది? అభిమానం అనేది ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు ఏదో సినిమాలు ఒప్పుకుంటున్నారు, మన ఆనందపరచడానికి సినిమాలు తీస్తున్నారు, మనం చూస్తున్నాం. ఒక హీరో మీద భజన ఎంతవరకు ఉండాలంటే దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. న్యూస్ పేపర్లో మన హీరో ఫోటో ఏమైనా కనొచ్చింది అనుకోండి, కింద మ్యాటర్ మొత్తం ఇడుపు లేకుండా అసలు దాన్ని వదలకుండా చదువుతాం. అలాగే సోషల్ మీడియాలో మన హీరో మన వీడియో ఏమైనా వస్తుందనుకోండి, దానికి 1కి 10 సార్లు చూస్తాం. ఒకవేళ మన హీరో గురించి ఎవరన్నా చెడ్డగా మాట్లాడుతున్నారు అనుకోండి, వాడిని ఇష్టం వచ్చినట్టుగా తిడతాం కామెంట్ ద్వారా. అసలు ఏంటి ఈ ఆనందం? మనకు కూడా మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. పిల్లల చదువులు కావచ్చు, లేకపోతే వయసుకు వచ్చిన పిల్లలు పెళ్లి చేయాలనేది కావచ్చు, కుటుంబాలలో ఇబ్బందులు కావచ్చు, లేకపోతే మన కుటుంబంలో ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోతే వాళ్ళని చూసుకోవటం కావచ్చు, ఆర్థిక పరిస్థితులే కావచ్చు, ఇలా ఎన్నో ఉంటాయి సమస్యలు. అసలు మన సమస్యల మీద మనం పోరాడాలి. మన సమస్యలు మనం ఛేదించుకునేటట్టుగా మన సమస్యలని మనం సాల్వ్ చేసుకోవాలని చెప్పి ప్రయత్నించాలి. మీరు అభిమానించే హీరో మీద మీకు అభిమానం అనేది ఉండొచ్చు, అది ఎంతవరకు ఉండాలంటే ఒక లిమిట్గా ఉండాలి. అంతేగాని వేరే హీరోల్ని మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మళ్ళీ రేపొద్దుటీలు మన హీరోల గురించి వాళ్ళు మాట్లాడరా? మాట్లాడతారు, ఖచ్చితంగా మాట్లాడతారు. దీనికి ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ అనేది పడాలి. ఈ మధ్యకాలంలో మహేష్ బాబు గారి అభిమానట, అతనికి ఏదో మన ఇంట్లో ఇబ్బందులు ఉండడం వల్ల, ఆర్థిక పరిస్థితులు ఉండడం వల్ల, ఆర్థిక పరిస్థితుల్ని నెట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకుని సూసైడ్ చేసుకుని చనిపోయిండు. సూసైడ్ చేసుకుని చనిపోయిన తర్వాత వాళ్ళకి అతనికి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. సూసైడ్ చేసుకుని చనిపోయిన తర్వాత చాలామంది మహేష్ బాబు గారి అభిమానులు అక్కడికి వచ్చి సంతాపం తెలిపి అతన్ని చూసి ఒక వీడియో చేసి QR code అనేది అక్కడ ఇచ్చారు, ఒక నెంబర్ ఇచ్చారన్నమాట. అయితే ఎవరన్నా మన మహేష్ బాబు గారి అభిమానులు ఎవరన్నా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఈ చనిపోయిన అబ్బాయి కుటుంబానికి ఆర్థిక సహాయం చేయండి అని చెప్పేసి ఒక QR code ఇచ్చారు. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అలాంటి పరిస్థితి రాకూడదు. ఎందుకంటే మనకు కూడా ఆర్థికంగా ఎన్నో సమస్యలు అనేది ఉంటాయి. ముందాల ఆ సమస్యల గురించి పోరాడండి. మీకు ఏ గోల్ అవుతుందో ఆ గోలు నెరవేర్చుకోండి. ముందాల మీరు జీవితంలో సెటిల్ అవ్వండి. అంతేగాని ఏ హీరో కూడా మనకు వచ్చి ఒక ముద్ద అనేది పెట్టడు. ఒక హీరో గురించి గొప్ప చెప్తున్నారు, ఒక హీరో గురించి మీరు దెబ్బలాడుతున్నారు సోషల్ మీడియాలో. ఒక హీరో గురించి గొప్ప చెప్పేటప్పుడు ముందాల మీ తల్లిదండ్రుల గురించి గొప్ప చెప్పండి. మన కన్న తల్లిదండ్రుల గురించి గొప్ప ఎందుకు చెప్పరు? మనల్ని కని పెంచి కొద్ది గొప్ప చదువులు చెప్పించి ఒక ప్రయోజకులు చేద్దామని చెప్పి వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎవరి గురించి మనకి ఎందుకు ఈ తాపత్రయం? మన జీవితం మీద మనం పోరాడదాం, మన సమస్యల మీద మనం పోరాడదాం, మన సమస్యలను సాల్వ్ చేసుకుందాం అని చెప్పి ప్రయత్నిస్తాం. ఇటు చిరంజీవి గారిని ఏమనంటే మనకు వచ్చేదేం లేదు, ఇటు బాలకృష్ణ గారిని ఏమన్నా మనకు వచ్చేదేం లేదు. బాలకృష్ణ గారైనా చిరంజీవి గారైనా వాళ్ళు ఎంతో కష్టపడి ఈ స్థాయిలోకి వచ్చిన వాళ్ళు.
ఎన్నో దశాబ్దాల కాలం నుంచి వాళ్ళు సినిమాలు చేసుకుంటూ వాళ్ళ ఒంట్లో ఓపిక లేకపోయినా, వాళ్ళ ఎముకల్లో శక్తి లేకపోయినా మన కోసం, ఒక ఫ్యాన్స్ కోసం వాళ్ళు కష్టపడి ఈ రోజున ఈ స్థాయిలో నిలబడి మన ఆనందాన్ని పంచుతున్నారు. వాళ్ళు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఏం చిరంజీవి గారు చేయట్లేదా? హై బ్యాంక్ నడిపిస్తుండు, బ్లడ్ బ్యాంక్ నడిపిస్తుండు. అలాగే బాలకృష్ణ గారు బసవతారక హాస్పిటల్ పెట్టేసేసి కొన్ని దశాబ్ద కాలం కాంచి కూడా ఎన్నో లక్షల మందికి వైద్యం చేయించి చనిపోయే వారిని కూడా బ్రతికిస్తున్నారు. అట్లాగే మహేష్ బాబు గారు కూడా అంతే, చిన్నపిల్లలకు ఎంతోమంది చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు చేయించి కొన్ని వేల మంది చిన్నారులకు అతను ప్రారంభించిన గుండె ఆపరేషన్ చేసి, ఈ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఏ హీరోను కూడా మనం కించపరచాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పటికైనా సరే వాళ్ళ కష్టపడే సొమ్ముతోని ఒక పావలా వంతు, ఒక ముప్పావల వంతు వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళినా కానీ ఒక పావలా వంతు మాత్రం సేవా కార్యక్రమంలో పెడుతున్నారు. ఇక్కడ మా హీరో గొప్ప, ఇక్కడ మా హీరో గొప్ప అంటూ ఏమీ లేదు. ఇక్కడ అందరి హీరోలు కూడా గొప్పే. కంటి చూపు కోల్పోయిన వారికి చిరంజీవి గారు అతని హై బ్యాంక్ ద్వారా ఎన్నో వేల మందికి అతను కంటి చూపు తెప్పించిండు. బ్లడ్ దొరక్క చనిపోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళకు అతను బ్లడ్ బ్యాంక్ ద్వారాగా రక్తదానం అంటే మాటలా? ఒకసారి ఆలోచించండి. ఎన్ని ఎన్ని లక్షల మందిని అతను కాపాడలేదు. అట్లాగే బాలకృష్ణ గారు అతను బసవతారక హాస్పిటల్ నుంచి ఎంతోమంది క్యాన్సర్ గ్రస్తుల్ని, ఇక రేపో మాపు చనిపోయే వారిని కూడా అతను బసవతారక హాస్పిటల్ నుంచి ఎన్ని సేవలు అందించలేదు. అట్లాగే మహేష్ బాబు గారు చిన్నపిల్లలకు ఎన్ని వేల మందికి చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ చేసి అతను బతికించలేదు. మనకెందుకు ఈ ఫ్యాన్స్ వార్? ఈ ఫ్యాన్స్ వార్ ఉండటం వల్ల ఏం లాభం? మనం పెట్టే కామెంట్లు కావచ్చు, మనం పెట్టే పోస్టులు కావచ్చు, ఆ పోస్టులు చూసి వాళ్ళు బాధపడటం తప్ప దీనిలో ఎటువంటి ప్రయోజనం లేదు. కాబట్టి ఈ ఫ్యాన్స్ వార్ అనేది ఇక తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే అందరి హీరోలు కూడా, ఇటు చిరంజీవి గారే కావచ్చు, మహేష్ బాబు గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎన్టీఆర్, రామ్ చరణ్, ప్రభాస్, ఇలాగా మన హీరోలందరూ కూడా ఎన్నో విపత్తులు వచ్చినప్పుడు వరద బాధితులకు వాళ్ళ వంతు సాయం చేసి వాళ్ళ మంచి గుణాన్ని చాటుకున్న వ్యక్తులే. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత కనీసం కొంతమందిలో కొంతమందికైనా కానీ కనువిప్పు కలగాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేసేయాల్సి వచ్చింది. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లయితే ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే
మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తా. Thank you.